Hello all, welcome to Mythologics YouTube channel. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ అపాయంలో ఉపాయం. మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా? ఒకరోజు అక్బర్ బీర్బల్ వనంలో విహారానికి వెళ్ళారు. ఇద్దరు కాసేపు వనంలో నడిచిన తర్వాత అక్బర్కు ఒక సందేహం వచ్చింది. బీర్బల్, హఠాత్తుగా ఏదైనా అపాయం వచ్చిందనుకో, అప్పుడు మనం ఏం చేయాలి అని అడిగాడు. ఏముంది ప్రభు, ఆ అపాయాన్ని ఉపాయంతో తప్పించుకోవాలి. అపాయాన్ని తప్పించుకోవటానికి ఉపాయమే కావాలా? ఆయుధం ఉంటే సరిపోదా అని అడిగాడు అక్బర్. కాదు ప్రభు, ఉపాయం ఆయుధం కంటే గొప్పది అని సమాధానం చెప్పాడు బీర్బల్. బీర్బల్ చెప్పిన దాంతో అక్బరు అంగీకరించలేదు. ఆయుధం ఉంటే ఎలాంటి అపాయం నుండైనా బయటపడొచ్చు అని వాదించడం మొదలుపెట్టాడు. ఇంతలో వారిద్దరికీ ఏనుగు గీంకారం వినిపించింది. ఇద్దరు ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశారు. ఒక మదించిన ఏనుగు వనంలోని మనుషుల్ని తొండంతో విసిరేస్తూ, చెట్లుని తొక్కుతూ, భీకరంగా గీంకారం చేస్తూ వీరివైపే వస్తుంది. అక్బర్ వెంటనే ఒరలో ఉన్న కత్తిని తీసి దాన్ని పట్టుకొని నిలబడ్డాడు. అయినా ఏనుక్కి అది అని ఏం తెలుసు, అది లెక్క చేయకుండా మీది మీదికి వచ్చేస్తుంది. ఆ చిన్న కత్తి అంత పెద్ద ఏనుగుని ఏం చేయగలదు? దానికి తోడు అది మదించిన ఏనుగాయ. జరగబోయే ప్రమాదం పసిగట్టిన అక్బర్ బీర్బల్ వెనక్కి పరుగు తీసి అక్కడ ఉన్న ఒక ఎత్తైన అరుగుని ఎక్కి ఏనుగు బారి నుండి బయటపడ్డారు. చూశారా ప్రభు, మీ దగ్గర కత్తి ఉన్నా మీరేమీ చేయలేకపోయారు. పరిగెత్తి ఈ అరుగు ఎక్కడమనేదే ఉపాయం అన్నాడు బీర్బల్. నువ్వు చెప్పింది సరైనదే అంటూ అక్బర్ బీర్బల్ని మెచ్చుకున్నాడు. Hope you like this story. Thank you.